ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి ప్రథమ భాగము ఆనందలహరి. భూమౌస్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయీ జాతా పరాధానాం త్వమేవ శరణం శివే. ఓం శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. పరాశక్తితో కలిసి ఉన్నప్పుడే ఈశ్వరునిలో శక్తి ఉంటుంది. ఆ దివ్యశక్తి తోడు లేకుంటే పరమశివుడైనను కదలుట కూడా శక్తిహీనుడే. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు సృష్టి స్థితి లయాలకు కారణభూతులైనారు. అయితే వీరిలో అయ్యవారు నిర్గుణుడు, నిరాకారుడు, అమ్మవారు మూల ప్రకృతి.